హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. కొన్ని విషయాలు అంటే అవి అందరికీ ఉపయోగపడేటివే లేండి, నార్మల్గా అయితే మాట్లాడట్లేదు. ఇంకా అందరికీ ఉపయోగపడేటివి ఏంటి అంటే ఎప్పుడన్నా మీరు విషయం ఒక విషయం గమనించినారా అండి? ఏంటి అంటే కనుక మనము వంట చేసేటప్పుడు వంట చేస్తుంటాం కదండి. వంట చేసేటప్పుడు వంట ఒకరోజు భలే వస్తుంది అసలు టేస్ట్ అనేది, ఇంకొక రోజు అనేది సరిగా రాదు. ఒకరోజు ఇంకొక రోజు మనము తొందర తొందరగా చాలా టెన్షన్లో ఉండి గబగబ గబ వంట చేసామనుకోండి, ఆ రోజు ఇంకా చాలా బాగా వస్తుంది. ఒకరోజు ఏమవుతుందంటే నిదానంగా నిబ్బరంగా టేస్టీగా చేయాలి అనుకున్న రోజు అనేది సరిగా రాకుండా ఉంటుంది. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడైనా కానీ వాళ్ళకి మంచిగా చేసి పెట్టాలని అనుకున్నప్పుడు కానీ, లేదా మీ ఆయనకే మంచిగా వండి పెడదాము అనేసి అనుకున్నప్పుడు కానీ ఒక్కొక్కసారి సరిగ్గా వంట రాకుండా ఉంటుంది కదండి. అంటే డైలీ వండేటోళ్ళు చేసేటోళ్ళకైతే కనుక వాళ్ళకు నార్మల్గా వచ్చేస్తుందండి. అంటే ఎక్కువ ఎక్కువ మోతాదులో వండేటోళ్ళకు, బాగా వంట గురించి వంట గురించి తెలిసిన వాళ్ళకు అనేది అయితే కనుక వాళ్ళకైతే కనుక భలే వస్తూ ఉంటుంది. అంటే కనుక ఇంకా ఎప్పుడు చేసినా కూడా బాగా వస్తూ ఉంటుంది. వాళ్ళకు కొన్ని కొన్ని విషయాలు వంట గురించి అనేది తెలిసి ఉంటుందండి. అందుకోసం వాళ్ళకి అనేది చాలా బాగా వస్తుంది. కానీ ఇంకా మన అంటే ఇంట్లో వంట చేసుకునే వాళ్ళకు ఇంకా ఏదన్నా కానీ కొంచెం కొంచెం వండుకుంటూ ఉంటాం కదండి. మనకు అనేది అనేది ఎలా ఉంటుంది అంటే ఇంకా సరిగా రాకుండా ఒకసారి భలేగా వస్తుంది, ఇంకొకసారి అనేది అసలు సరిగా రాకుండా ఉంటుందండి. అలాంటి వాళ్ళకనేది కొన్ని టిప్స్ చెప్తాను. టిప్స్ అంటే కనుక వంటలో ఉండే విధానం అనేది చెప్తాను. అది ఏంది అంటే కనుక మనము వంట వండేటప్పుడు ఫ్రెండ్స్ ఒక్కొక్క వంట ఒక్కొక్క తీరుగా చేయాల్సింది అయితే ఉంటుంది. మామూలుగా అయితే కనుక మనము ఇవి గ్యాస్ గ్యాసే ఉంటుందండి. గ్యాస్ ఏమవుతుందంటే కనుక ఒక వంటకు అనేది మనము గ్యాస్ ఎక్కువ పెంచి చేసామంటే, హై ఫ్లేమ్లో పెట్టి వండామంటే కనుక కొన్ని వంటలు అనేది టేస్టీగా ఉంటాయి, కొన్ని వంటలు అనేది అసలు బాగోవండి. అసలు ఇంకా తినడానికి అసలు అట్లా అట్లా ఉంటాయి. కొన్ని వంటలు అయితే ఎట్లుంటాయంటే కనుక సిమ్లో పెట్టి చేస్తే కనుక టేస్ట్ అయితే కనుక అదిరిపోయేటట్టు వస్తుంది. ఆ సిమ్లో పెట్టి చేసే వంటలు మనం హై ఫ్లేమ్లో చేసామంటే కనుక అస్సలు టేస్టీగా అనేది ఉండదండి. అందుకు కొన్ని వంటలు ఏవైతే కనుక సిమ్లో పెట్టి చేస్తే టేస్టీగా ఉంటాయో అవి అలాగనే వండాలండి. వేరేగా వండినామంటే కనుక వేస్ట్ అది. ఎందుకు అంటే కనుక సరిగా అనేది రావు, గ్యారంటీగా చెప్తున్నాను, సరిగా అనేది రావు. అవి సిమ్లో పెట్టే చేయాల్సింది ఉంటుంది. లేదు మనకు టైం లేదు గబగబా చేసేద్దాము అంటే కనుక అది చేసి కూడా వేస్ట్ అనేది వేస్టే, కానీ టేస్ట్ అయితే ఇంకా అస్సలు ఉండదండి. ఇంకొకటి వచ్చేసి ఏంది అంటే కనుక కొన్ని హై ఫ్లేమ్లో వండేటివి ఉంటాయండి. అంటే అవి కొంచెం అంటే సగం వరకే ఉడుకుతూ ఉంటాయి చూడండి. ఇప్పుడు నూడిల్స్ అండ్ గోబీ ఇలాంటివి. ఇలాంటి వంటలు ఏమవుతాయంటే కనుక మనకు సగంలోనే అనేది అది సగం అంటున్నా, మామూలుగా సగం వరకే అనేది మనం పై పైన అనేది కుక్ చేస్తాం. అంటే హై ఫ్లేమ్లో అనేది కలుపుతూ అనేది చేసేసుకుంటాము నూడిల్స్ ఇలాంటివి అనేది. ఆ వంటలకి ఏమవుతుంది అంటే కనుక మనకు హై ఫ్లేమ్ అవసరం లేదు, అలా చేస్తేనే టేస్టీగా ఉంటాయి. అదే వంటలు మనం సిమ్లో పెట్టి చేసామంటే కనుక అస్సలు బాగోవండి. అలాగా కొన్ని కొన్ని అనేది హై ఫ్లేమ్లో చేసుకునేటివి ఉంటాయి, కొన్ని కొన్ని సిమ్లో పెట్టి చేసేటివి ఉంటాయి. కొన్ని కొన్ని లో మామూలుగా అనేది అటు ఇటు కాకుండా మధ్యలో మంట పెడతాం కదండి, అంటే హై ఫ్లేమ్లో కాకుండా లేక అలాగే సిమ్లో కాకుండా అనేది అవి అనేది కూడా కొన్ని అంటే పప్పు ఇలాంటివి అనేది అలా చేసుకోవచ్చండి. హై ఫ్లేమ్లో పెట్టి కూడా పప్పు అనేది కూడా వండుకోవద్దు. మామూలుగా ఇలాంటివి అనేది పప్పు ఇలాంటి కూరగాయలు కొన్ని రకాలవి వండుకోవచ్చు. మ్యాక్సిమం అంటే కనుక వేపుడ్స్ అంటే కనుక ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదండి, అవి మొత్తం సిమ్లో పెట్టి చేసుకోవాలండి. అలాగే కర్రీస్ కూడా ఉంటాయి కదండి, ఆయిల్ ఎక్కువగా వేసి కర్రీస్ చేస్తాము, అవి కూడా అనేది సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి వంట. ఇంకొకటి ఏంది వచ్చేసి దాంట్లో వేసే విధానం, వండే విధానం కూడా అండి ఒక్కటే విధంగా మనము వంట చేసుకుంటా ఇప్పుడు చికెనే అనుకున్నామండి, ఒకటే విధంగా మామూలుగా చికెన్ కర్రీ చేసేసుకుంటున్నాం, సండే వస్తే చికెన్ కర్రీ చేసుకుంటున్నాం అన్నట్టుగా అట్లా సండే రోజు వచ్చినప్పుడల్లా చికెన్ కర్రీ ఒకటే విధంగా. అదే మనం అంటే నాన్ వెజ్ అంటే చికెన్ తినేటోళ్ళు చికెన్ మాత్రమే తింటూ ఉంటారులేండి, ఇంకా వేరేటివి అనేది తినకుండా ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే చికెనే వారం వారం అంటే సండే సండే రోజు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వండుకోవాల్సింది ఉంటుందండి. అప్పుడు మనకు తినడానికైనా కానీ ఇష్టంగా అనిపిస్తుంది, మనకు బాగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా. ఇప్పుడు నార్మల్గా చేసామంటే కనుక అలా కాకుండా ఇంకొక విధంగా అనేది, అంటే మనము కూరలలో ఏమేమి వేస్తే టేస్టీగా ఉంటుంది, నాన్ వెజ్ వంటలలో ఏమేమి వాడతాము అనేది ఒకటి తెలుసుకోవాలి. అది దిగిన తెలుసుకొని వండుకున్నామంటే చికెన్ కర్రీ కూడా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అండి. దాంట్లో వండే విధం ఒకే ఉంటుంది, కానీ దాంట్లో వేసేసేటివి ఉంటాయి కదండి, అవి అనేది వేరు వేరుగా ఉంటాయండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే కనుక అట్లా వేరు వేరుగా ఉండేటివి ఉండే వండేదైతే ఒకేలాగానే ఉంటుంది, వేరు వేరుగా చేసుకున్నామంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగనే చికెన్ కర్రీ కాదండి, మటన్ కర్రీ అయినా కూడా అలాగనే చేసేసుకోవచ్చు. దాంట్లో మసాలాలు అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసుకున్నామంటే కనుక మనకు టేస్ట్ చూచాక అర్థమైపోతుంది మనం డైలీ చేసేదానికి దీనికి డిఫరెంట్ అనేది. నేను చూడండి మామూలుగా చికెన్ కర్రీ సండే రోజు ఏం చేస్తానంటే ఒక రోజు వచ్చేసి బిర్యానీ చేస్తానండి, ఒక సండే వచ్చేసి. ఇంకొక సండే వచ్చేసి ఇంకా మామూలుగా చికెను వచ్చేసి పెరుగు ఇవల్ల నిమ్మకాయ అన్నీ కలిపేసి చేస్తానండి కర్రీ మామూలుగా. ఇంకొక రోజు వచ్చేసి కొంచెం ఉల్లిపాయలు టమోటాలు ఇవి అనేది బాగా ఫ్రై చేసేసి తర్వాత వచ్చేసి దాన్ని మిక్సీ పట్టేసి చికెన్ కర్రీ చేస్తానండి ఒక వారం వచ్చేసి. ఇంకొక వారం వచ్చేసి కొంచెం జీడిపప్పులు వచ్చేసి గసగసాలు అవి వేసేసి దానిని కూడా మిక్సీ పట్టేసి చేస్తానండి. అలాగనేది మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క డిఫరెంట్గా, అంటే మనం రోజు చికెన్ అయితే కనుక చేసుకోములేండి, చేసుకున్నప్పుడు మాత్రము ఇలాగ డిఫరెంట్గా చేసామంటే కనుక కూరలు టేస్టీగా ఉంటాయి, అలాగనే అనేసి చాలా బాగుంటాయండి. కన్ఫామ్గా ఇలా చేసామంటే కనుక మన ఇంట్లో వాళ్ళు కూడా అనేది బాగా చేస్తున్నాం అనేసి పొగుడుతారు. ఇంకొకటి ఏంటంటే ఏం వండుతారు ప వండే వంటలే కదా అనేసి మ్యాక్సిమం అనేది బయట తినడానికి అనేది ఇష్టపడతారు. ఇలాగిన చేసినామంటే కనుక ఒకరోజు పెరుగు, ఒకరోజు నిమ్మకాయ అట్లాగా ట్రై చేస్తూ ఉండాలండి. దాని టేస్ట్ అనేది మనం వేసే దాన్ని బట్టించి మారుతూ వస్తూ ఉంటుంది కర్రీస్ అనేది. ఇది నేను చెప్పే విధానము చికెన్కి మాత్రమే కాదండి, కూరగాయలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి వంకాయ, మామూలుగా వచ్చేసి సొరకాయలు, ఇలాంటి కూరగాయలు కూడా మనం కర్రీస్ ఏమేమి కూరగాయలు వండుకుంటామో ఆ దానితో అయినా కానీ, అలాంటి కూ మామూలుగా ఇవి వచ్చేసి పుట్టగొడుగులు ఉంటాయి కానీ మష్రూమ్స్ అలాంటివి, అలాగే వచ్చేసి ఇట్లా మామూలుగా మామూలు కర్రీ చేసుకుంటాం చూడండి వంటలు, ఆ దానిలో అనేది అన్ని దానిలలో కానీ ఇలాగ డిఫరెంట్గా అనేది మనము ట్రై చేయొచ్చండి. ఇంకా అలాగే వచ్చేసి ఈ ఇది ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి, మంట. మీకు ఒకసారి కర్రీ చేసినప్పుడు గమనించుకోండి, కూరలు చేసినప్పుడు గమనించి వండండి. వండిన తర్వాత ఏం చేస్తారంటే అది టేస్ట్ చూడండి, అది గిన బాగుంటే కనుక ఇంకా రెండోసారి కూడా సేమ్ అలాగనే అనేది వండుకోవడానికి ట్రై చేసినామంటే కనుక మనం పర్ఫెక్ట్గా వంట చేసేది నేర్చుకున్నట్టు వంట వండేటట్టుగా అయితే కనుక అవుతామండి. ఇంకా మనము ఇంకొకటి ఏంది అంటే కనుక తిన్న వాళ్ళు కూడా బాగుందమ్మా బాగా చేసావురా అనేది చెప్పినారంటే కనుక ఇంకా మనకు బా బాగా వంట వండాలనిపిస్తుంది. బా ఇంకా ఇది వండింటే ఇంకా బాగుంది అన్నారు కదా, ఇంకొక రకం చేద్దాం బాగుంది అంటారు కదా అనే ఫీలింగ్ లేక అయితే కనుక పోతారండి. ఇంకా అందుకోసం అయితే కనుక నేను ఇలాంటి స్టెప్సే తీసుకుంటానండి. ఇంట్లో అయితే కనుక చికెన్ కర్రీ ఎప్పుడు ఒకేలాగా వండను. ఇప్పుడు ఈ వారం చికెన్ కర్రీ వండినట్టు ఇంకొక వారం వండానంటే కనుక మా పాప ఏంది మా ఇట్లా చేసావంటది. మా ఆయన కూడా అసలు నువ్వు వంట చేసేదే మర్చిపోయినావా ఏంది సరిగా చేయట్లేదు అంటారు. అంటే కనుక డిఫరెంట్ అనేది అప్పుడప్పటికే తెలిసిపోతుందండి. ఇంకా డైలీ మనం చేసేది ఒకేలాగా చేసామంటే వాళ్ళకు ఒకేలాగా తినేసి అది నచ్చకుండా పోతుంది. అందుకోసం అనేసి నేను వారం వారం అనేది కర్రీ చికెన్ చేసే లోపల అనేది మారుస్తూ ఉంటాను. ఇంకొచ్చేసి ఇవి కూడా అండి, మనం కూరగాయలు కూడా అనేది మార్చుకుంటూ ఉన్నామంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే స్వీట్ చేసామంటే కనుక పాయసం కావచ్చు, లేదా ఇంకేమైనా హల్వాలు కావచ్చు, అలాంటి దానిలకు అనేది మంట సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇక పాయసం టైప్ కానీ హల్వా టైప్ కానీ చేసినప్పుడు గ్యారంటీగా మంట సిమ్లో పెట్టి చేసామంటేనే టేస్ట్ అనేది అదిరిపోయేటట్టు వస్తుందండి. నేను వంట వీడియోలు చేసినప్పుడు కూడా వంటకు సంబంధించినది గ్యాస్ కన్ఫామ్గా చెప్తానండి, సిమ్లో పెట్టి చేసుకోండి, సిమ్లో పెట్టి చేసుకోండి అనేసి. స్వీట్ సిమ్లో పెట్టి చేసుకుంటేనే బాగుంటుంది. కొన్ని కొన్ని మాత్రమే అండి స్వీట్ అయినా కానీ హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే కనుక బాగుంటాయి. కొన్ని దానిలకు మాత్రమే అలా ఉంటుంది. మన్ మనం గ్యాస్ కూడా తగ్గించుకోవడం పెంచుకోవడం కూడా వంటలో అనేది భాగమే ఉంటుందండి. అదేందులే మంట మండుతుంది, మనం గిన్నె పెట్టేసినాము అవుతుంది అనేది అయితే కనుక అనుకోకండి. ఇవి అనేది మనము ఫాలో అయినామంటేనే మనకు మంచిగా అనేది వంట అనేది చేయడం వచ్చేస్తుందండి. అప్పుడు టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంట్లో పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగానే తింటారు.
మనము ఎంత కష్టపడి వండినా కూడా అది టేస్ట్ బాగలేక వాళ్ళు సరిగా తినకుండా ఉన్నారంటే కనుక మనం అంత వంట చేసి కూడా వేస్ట్ కదండి. వాళ్ళు తినకుండా పక్కన పడేసిపోయారంటే కనుక చాలా బాధ అనిపిస్తుంది. ఎప్పుడన్నా నేను కూడా అండి వంట ఇలాగే టైం లేకుండా అదే పెట్టినప్పుడు మా ఆయన మా పాప సరిగా తిననప్పుడు అయితే కనుక నాకు భలే బాధ అనిపిస్తుంది. గొడవ గ్యారంటీగా గొడవ పడతాను వాళ్ళతో, కష్టపడి వంట చేస్తే కనుక తినరు చేయరు అనేసి ఇంకా గొనుగుతూనే ఉంటాను ఆ రోజు మొత్తం మటుకు. అది చాలా కష్టపడి వండినప్పుడు తినకుంటే చాలా బాధ అనిపిస్తుందండి. అందుకోసమే అనేసి చెప్తున్నాను. నా నేనైతే కనుక ఇట్లనే ఫాలో అవుతూ ఉంటాను. అంటే ఇలాంటివే ఇంకా చూసుకొని వంట చేస్తూ ఉంటానండి. ఇది అయితే కనుక మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా మీకైతే మీతో అయితే కనుక షేర్ చేసుకుంటూ ఉన్నానండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా కానీ వంట మొత్తం వంటలు చేయడం వచ్చు కానీ సరిగా రావట్లేదు, దీనివల్ల ఏం తక్కువ ఉంది అని ఆలోచించే వాళ్ళైనా కానీ ఇది బాగా ఉపయోగపడుతుంది అనేసి అనుకున్నాను. వంటలైనా కానీ అండి కొన్ని అయితే కనుక ఆయిల్ ఎక్కువ వేసి చేసామంటే టేస్ట్ భలేగా ఉంటుంది. కొన్ని వంటలలో ఆయిల్ ఎక్కువ అయిందంటే చండాలంగా తయారవుతాయి. అందుకు ఆయిల్ కూడా అనేది ఏ దాంట్లో ఎక్కువ వేస్తే టేస్టీగా ఉంటుంది అనేసి మనం అది కూడా చూసుకోవాలి. కర్రీస్లలో ఆయిల్ ఎక్కువ వేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్లో కానీ కర్రీస్లలో కానీ ఎక్కువగా వేసుకున్నామంటే కనుక చాలా బాగుంటుంది. ఫ్రై ఐటమ్ అంటే ఇంకా డీప్ ఫ్రై చేస్తాం కదండి ఆయిల్లో, అవి కూడా అనేది మనం ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అనేది తగ్గించుకోవాల్సింది ఉంటుంది. అప్పుడు అనేది మనకు పర్ఫెక్ట్గా అనేది అవి కూడా అనేది ఫ్రై అవుతాయండి. ఒక లేదు అనేది మనం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసామనుకోండి, పైన మటుకు కలర్ భలే వచ్చేసి ఉంటుంది, ఇంకా లోపల చూస్తే కనుక అంత ఉడకకుండా అలాగే ఉంటుందండి. అందుకోసమే చెప్తూ ఉన్నాను. మీకు అలా ఇవి నచ్చితే బాగానే బాగున్నాయి అక్క అంటే కనుక కామెంట్ చేయండి. ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి.